Member of Legislative Assembly. M L A అంటే మన నియోజకవర్గానికి నేరుగా ప్రాతినిధ్యం వహించే వ్యక్తి. అసెంబ్లీలో మన తరపున మాట్లాడే నేత. రాష్ట్ర బడ్జెట్లో మన ప్రాంతానికి అవసరమైన పనులపై ప్రతిపాదనలు చేసే అధికారం ఉన్న వ్యక్తి. ప్రతి ఏడాది ఎమ్మెల్యే ల్యాడ్స్ ఫండ్ ద్వారా సుమారు రెండు కోట్ల రూపాయల వరకు అభివృద్ధి పనులకు ఉపయోగించవచ్చు. రోడ్లు, drainage, water supply, community halls వంటి ప్రాజెక్టులకు ఈ నిధులు వాడతారు. అంతేకాకుండా రాష్ట్ర, కేంద్ర పథకాలు ఎలా అమలవుతున్నాయో పర్యవేక్షించే అధికారం కూడా ఉంటుంది. కలెక్టర్లు, ఇతర అధికారులు నిర్వహించే సమావేశాల్లో పాల్గొని సమస్యలను అధికారులకు చెప్పే బాధ్యత ఎమ్మెల్యేకే ఉంటుంది. అయితే పరిమితులు కూడా ఉన్నాయి. ముఖ్యంగా నేరుగా డెసిషన్స్ తీసుకునే అధికారం చాలా విషయాల్లో ఎమ్మెల్యేకి ఉండదు. ఫండ్లు కావాలంటే ప్రభుత్వం అనుమతించాలి, టెండర్లు పాస్ కావాలి, పాలసీలు క్లియర్ అవ్వాలి. పైగా ప్రతిపక్షంలో ఉంటే ఫండ్లు ఆలస్యం కావడం, అధికారుల సహకారం తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం తెలంగాణలో ఎమ్మెల్యేల జీతం సుమారుగా రెండున్నర లక్షల వరకు ఉంది. Personal staff, travel allowance, ministerial సదుపాయాలు కూడా ఉంటాయి. ఇలా పూర్తి వివరాల కోసం ఈ కిందున్న వీడియోని క్లిక్ చేయండి.